कलम अब हमदे रब मकसूद है, तेरा मेरा सबका जो माबूद है। चल कलम उसने ही।
బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం. నసీం హిదాయత్ కే ఝోకే అంటే దీని యొక్క తర్జుమా ఏంటంటే చల్లని సన్మార్గపు కెరటాలు అనే పుస్తకం నుండి ఇప్పుడు చదవబోతున్న ఇంటర్వ్యూ. ఒక క్రిస్టియన్ ఫాదర్ మార్కస్ డేవిడ్, ఈయన కటక్ ఒడిశాకు చెందినవాడు. ఎలాగ ఇస్లాం స్వీకరించారు, ముహమ్మద్ దావూద్గా ఎలా మారారు అనేది మనం ఇన్షాల్లా చదువుకుని ముందుకు నడుద్దాం ఇన్షాల్లా. నేను పుట్టింది ఒడిశా రాజధాని కటక్లోని ఒక ఫాదర్ కుటుంబంలో. నా తల్లిగారు కూడా ఒక క్యాథలిక్ చర్చ్ ఫాదర్ భార్య. మా అమ్మగారు నేను పుట్టుక ముందే ఒక మొక్కు మొక్కుకుని ఉన్నారు, నాకు పుట్టిన మొదటి సంతానమును యేసునామమున అర్పిస్తాను అని. నేను పుట్టిన 2 నెలలకు మా అమ్మగారు నన్ను చర్చుకు తీసుకువెళ్ళి అక్కడ చర్చి పెద్దల సమక్షంలో తన మొక్కు యొక్క ఆచారాన్ని పూర్తి చేశారు. నా చదువు మిషన్ స్కూల్ నుండి ప్రారంభమైంది. స్కూల్ చదువు తర్వాత నన్ను కాలేజీలో జాయిన్ చేశారు. బిఏ ఆనర్స్ తర్వాత నేను ఎంఏ థియాలజీ చేశాను. నా చదువు యొక్క ముఖ్య ఉద్దేశం మిషన్ యొక్క క్రైస్తవ మత ప్రచారం. నా చదువు పూర్తయిన తర్వాత నన్ను బీహార్లోని గయా జోన్లో మిషన్ యొక్క క్రైస్తవ మత ప్రచారానికి పంపించి వేశారు. నా కృషిని చూసి వారు గయాలోని ఎన్నో పేరు ప్రఖ్యాతులు ఉన్న చర్చికి ముఖ్యమైన బాధ్యతలు వహించే ఫాదర్గా నన్ను నియమించారు. అందరూ నన్ను ఫాదర్ మార్కస్ డేవిడ్గా పిలిచే, అంటే ఫాదర్ మార్కస్ డేవిడ్గా పిలవడం మొదలుపెట్టారు. మిషన్ యొక్క ముఖ్యోద్దేశంను పూర్తి చేయడానికి నన్ను అన్ని విధాలా సానపెట్టారు. అందుకే నేను కూడా నా అణువు అణువు క్రిస్టియన్ మత ప్రచారం కోసం అర్పించి దేవుడిని రాజీ చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాను. నేను ప్రతి మతం వారిపై పనిచేశాను. క్రైస్తవమే అసలు సిసలైన సద్బుద్ధిని ప్రసాదించే ఏకైక మార్గమని నా విశ్వాసం ఉండేది. గయాలో బౌద్ధ మతం ఆచరించే వారిపై కూడా ఎక్కువగా పనిచేశాను. ఎంతోమంది బౌద్ధులను క్రైస్తవులుగా మార్చేశాను. ముస్లింలపై కూడా నేను పనిచేశాను. 18 మంది ముస్లింల పేర్లు నా రిజిస్టర్లో నమోదై ఉన్నాయి. వారితో పాటు హిందువులు, ముఖ్యంగా దళిత హిందువులు ఎంతోమంది నా కృషి ద్వారా క్రైస్తవులుగా మారిపోయారు. నా మిషన్లో అంచెలంచెలుగా విజయాన్ని పొందే కొలది నా ధైర్యం కూడా పెరుగుతూ పోయింది. ఒక యూదుల కుటుంబంపై నేను కృషి చేయడం మొదలుపెట్టాను. రమారమి ఒక సంవత్సరం తర్వాత నా వాత్సల్యం, దయాగుణం మరియు స్వచ్ఛమైన ప్రేమానురాగాల కారణంగా వారు చాలా ప్రభావితమయ్యారు. మరి నాతో ఇలా అన్నారు, ఇప్పటి వరకు మా ఆలోచనలో కూడా క్రిస్టియానిటీ లేదు, కానీ మీ సత్ప్రవర్తన మరియు దయాగుణం చూసిన తర్వాత నా మనసులు అంటే మా మనసులు క్రైస్తవాన్ని స్వీకరించకుండా ఉండలేకపోతున్నాము.
వారు క్రైస్తవాన్ని స్వీకరించారు. కానీ ఒక మాట మాత్రం నిజం, సత్యం ఎప్పటికైనా మనల్ని తన వైపు ఆకర్షించి ఒప్పుకునేటట్టు చేస్తుంది. మరి ప్రతి సత్యవంతుడికి అల్లా రుజుమార్గాన్ని తప్పకుండా చూపిస్తాడు. ప్రకృతి యొక్క ఈ రెండు నియమాలు నాకు సన్మార్గం వైపు నడిపించాయి మరియు ఇస్లాం ధర్మాన్ని స్వీకరించేటట్లు చేశాయి. అసలు నేను క్రైస్తవ మతం ప్రచారాన్ని అల్లా కోసం, మానవజాతి కోసం అసలైన సేవగా, ఉపకారంగా అనుకునేవాడిని. నేను ప్రచారం చేస్తున్నప్పుడు చాలా నిజాయితీగా ఉండేవాడిని. కానీ దేనినైతే ప్రచారం చేసేవాడినో ఆ విషయంలో సత్యసంధత మరియు స్పష్టత నాకు ఆశాజనకంగా అనిపించేవి కావు. ఎందుకంటే ఈ ప్రచారాన్ని నేను మానవ సేవ ద్వారా, ఆర్థిక సహాయం ద్వారా, అనారోగ్యులు మరియు అవసరపరుల యొక్క సేవ ద్వారా నడిపించేవాడిని. నాకు నేను రుజుమార్గంలో లేనే అని అంచనా కూడా నాకు ఉండేది కాదు. కానీ నేను క్రైస్తవానికి సంబంధించిన పుస్తకాలు చదివినప్పుడు మేము ఈ లోకానికి ఏం చెప్పాలనుకుంటున్నాము అని అనిపించేది. మనసులోని ఆలోచనలు తారుమారయ్యేవి. మిషన్ యొక్క విజయానందం వలన నాకు మిషన్పై అపారమైన విశ్వాసం ఏర్పడింది. నేను హక్కు మీద లేకపోతే దేవుడు నాకు మిషన్లో విజయాన్ని ఎందుకు ఇస్తాడు అనుకునేవాడిని. ఈ కారణంగానే నాపై ప్రచారపు ఛాయలు గాఢంగా కమ్ముకున్నాయి. ఈ చింతనతోనే నేను ఒకరోజు క్రైస్తవ లిటరేచర్ బుక్స్ తీసుకుని ఇస్లాం దీపపు వెలుగు వరకు చేరుకున్నాను. ఆ దీపం పేరు డాక్టర్ సగీర్ అహ్మద్. వీరు గయాలో ఒక మంచి ఫిజిషియన్ మరియు ఒక ముస్లిం కూడా. వారు ఎన్నో సంవత్సరాల నుండి తబ్లీగ్ జమాత్కు సుపరిచయులు. వీరికి ఒకసారి ఒకతను అగర్ అబ్బీనా జాగోతో, ఇక ఇప్పటికీ కళ్ళు తెరవకపోతే అనే పుస్తకాన్ని ఇచ్చారు. ఈ పుస్తకాన్ని చదివి ఈయనకు హిందువుల్లో ఇస్లాం ధర్మాన్ని ప్రచారం చేయాలనే దృఢ సంకల్పం కలిగింది. ఈయన ఢిల్లీకి చెందిన అర్ముగానే దావత్ అనే పుస్తకాన్ని చదివారు. ఆ పుస్తకాన్ని చదివిన తర్వాత దావత్ అంటే ఇస్లాం ప్రచారం యొక్క వజ్ర సంకల్పం ఏర్పడింది. డాక్టర్ గారు చెప్తూ ఉంటారు, ఆ రోజు మసీదులో చాలామంది నవముస్లింలు తమ పాపాల నుండి క్షమాపణ కోరుకోవాలని మౌలానాతో పాటు మసీదులో ఎతికాఫ్లో ఉన్నారు. వారి కోసం ఉదయం టిఫిన్ మరియు మధ్యాహ్నం భోజనం ఏర్పాట్లు కూడా చేయబడ్డాయి. కానీ అల్హమ్దుల్లా తర్వాత వారు కూడా ఉపవాసం ఉండడం మొదలుపెట్టారు. అక్కడ ఉన్నవారిలో హజరత్ గారు, నా స్నేహానికి మీరందరూ ఫీజు చెల్లించాలి అన్నారు. అందరిలో ఎలాన్ చేశారు, అందరితో సత్సంబంధాలు ఏర్పరచుకోవాలి, స్నేహం, ప్రేమ మరియు బైత్ యొక్క సంబంధాన్ని పాటించాలి. బైత్ అంటే ఇక్కడ చిన్న వివరణ ఇస్తాను. గురువు గారి యొక్క చేతుల మీద వాగ్దానం చేయడం, ఆయన ఏదైతే చెప్తారో దాన్ని మేము పాటిస్తామని, దాన్నే బైత్ అంటారు. సరే, మరి వాటన్నిటికీ అతి తక్కువ ఫీజు ఏమిటంటే నెలకు కనీసం ఒకరినైనా అవిశ్వాసపు అంధకారం నుండి ఇస్లాం వెలుగులోకి తీసుకువచ్చాననే శుభవార్తను తెలపడం. మరి ఒక మంచి స్నేహితుడి ఫీజు ప్రతిరోజు ఒకరి శుభవార్తను వినిపించడం. అక్కడ మౌలానా గారికి రోజు ఒకరు ఇస్లాం స్వీకరించనే శుభవార్తను తెలిపేవారు కూడా ఉన్నారు. ఏ రోజైతే అబూ లహబ్ మరియు అబూ జహల్ క్యాంపు నుండి అబూ లహబ్ మరియు అబూ జహల్ అన్నవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చాలా కష్టపెట్టిన అవిశ్వాసులు అన్నమాట. వారి యొక్క క్యాంపు నుండి ఇస్లాం కారుణ్యం వైపు తీసుకురాలేకపోతామో ఆ రోజు మేము నిద్రపోము. ఆ రాత్రంతా మేము జాగారం చేసి అతని కోసం కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తాము అని వారు సంకల్పం చేశారు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా కూడా వారి సంకల్పాన్ని గౌరవిస్తున్నారు. అలాగే వారికి కూడా హిదాయత్ని ప్రసాదిస్తున్నారు. ఇక నా వృత్తాంతం గురించి చెప్తాను. నేను డాక్టర్ గారి వద్దకు చేరుకున్నాను. సలాం దువా తర్వాత ఆయన వద్ద 2 నిమిషాల సమయాన్ని తీసుకుని నేను తెచ్చిన పుస్తకాలు అందజేశాను. కొద్దిగా సమయాన్ని కేటాయించమని కోరాను. డాక్టర్ గారు నా కృతజ్ఞత తెలియజేసి ఇలా అన్నారు, క్లినిక్లో పేషెంట్లు ఎక్కువగా ఉంటారు, ఇక్కడ మీ మాటలు వినాలంటే చాలా కష్టం. ప్రస్తుతం సమయం పేషెంట్ల హక్కు. ఈ సమయంలో వేరే విషయానికి నేను సమయాన్ని కేటాయిస్తే వారి హక్కును దుర్వినియోగం చేసిన వాడిని అవుతాను. కనుక మన ఇద్దరికీ సౌకర్యం ఏంటంటే మీరు సాయంత్రం 7 గంటలకు వచ్చినట్లయితే మనం తీరికగా మాట్లాడుకుందాం. నేను ఎంతో సంతోషంగా ఒప్పుకుని ఫోన్ నంబర్ మరియు అడ్రస్ తీసుకుని ఇంటికి వచ్చేసాను. రాత్రి 7 గంటలకు డాక్టర్ గారింటికి చేరుకున్నాను. డాక్టర్ గారు నాకు ఎంతో సంతోషంగా టీ తాగించి ఇలా అన్నారు, ఫాదర్ గారు, నాకు మీరు క్రైస్తవం వైపు పిలవడానికి వచ్చారు కదా, మరి మీరు నాపై నిజమైన చింతన మరియు దుఃఖంతోనే వచ్చారా? మరియు మీరు నిజంగా క్రైస్తవాన్ని మోక్ష మార్గం అని నమ్ముతున్నారా? లేక మీరు వేరే అవసరాలు తీరుతాయని వచ్చారా? లేక మీ మిషన్ కొరకు నిజాయితీగా పనిచేయాలని ప్రచారం చేయడానికి వచ్చారా? మీరు యేసుక్రీస్తు గారిపై ఒట్టేసి మరీ చెప్పండి అని ఆయన అడగడం జరిగింది. ఈ ప్రశ్నకు నేను జవాబుగా, డాక్టర్ గారు, నేను నిజంగా యేసువారిపై ఒట్టేసి చెప్తున్నాను, నేను క్రైస్తవాన్ని మోక్షానికి మార్గం అని నమ్ముతున్నాను, అలాగే మీరు కూడా మోక్షం పొందాలని చింతనతో మీ దగ్గరకు వచ్చానన్నారు. ఇది విని డాక్టర్ గారు, మీరు క్రైస్తవులు, మీరు క్రైస్తవాన్ని మోక్షంగా మార్గం అని నమ్ముతున్నారు, కానీ నేను ఒక ముస్లింను, మరి నేను ఇస్లాంని మాత్రమే రుజువు మార్గంగా మోక్షానికి మార్గంగా నమ్ముతున్నాను. అంతేకాదు, నేను యేసువారిని అల్లాహ్ ప్రవక్తగా సందేశపరుడిగా నమ్ముతున్నాను. అంతేకాదు, నా విశ్వాసం ఏమిటంటే యేసువారు అల్లాహ్ యొక్క సత్యవంతులైన ప్రవక్త మరియు సత్యవంతులైన ముస్లిం అని నమ్ముతున్నాను. కనుక మన ఇద్దరం ఒక డీల్కి వద్దాం, ఒక పని చేద్దాం. మీరు నాకు క్రైస్తవం గురించి ముందు చెప్పండి. ప్రతిరోజు నేను మీ మాటలు ఒక గంట ధ్యానంతో వింటాను. ఒక సంవత్సరం వరకు నాకు మీరు సువార్తను వినిపిస్తూ ఉండండి. మీరు మీ మాట పూర్తి కాలేదు అంటే పూర్తిగా వింటాను. కానీ ఒక సంవత్సరం తర్వాత నా వంతు, నేను కూడా మీకు ఇస్లాం గురించి చెప్తాను, మీరు కూడా నేను చెప్పింది వినాలి.
నాకు 3 రోజులు చాలు. ఇప్పుడు మీరు యేసువారిపై ఒట్టేసి చెప్పండి, సంకల్పం చేయండి. నేను కూడా అల్లాపై ఒట్టేసి వాగ్దానం చేస్తున్నాను. మీ మాటలు విన్నాక ఒకవేళ నేను క్రైస్తవాన్ని రుజుమార్గంగా, మోక్షానికి మార్గంగా అర్థం చేసుకున్నట్లయితే ఎటువంటి తడబాటు లేకుండా అదే సమయంలో క్రైస్తవాన్ని నేను స్వీకరిస్తాను. ఒకవేళ మీరు ఇస్లాం ధర్మాన్ని అసలైన రుజుమార్గంగా, మోక్షానికి మార్గంగా నమ్మినట్లయితే మీరు కూడా ఏ తడబాటు లేకుండా ఇస్లాంను అదే సమయంలో స్వీకరించాలి. ఈ మాట నాకు ఎంతో సత్యమైనది మరియు న్యాయమైనది అని నాకు అనిపించింది. మేమిద్దరం ఒకరికొకరు వాగ్దానం చేసుకున్నాము. ఇలా వాగ్దానం చేసిన తర్వాత నేను తిరిగి వచ్చేసాను. ఆ రాత్రి నేను ఎంతో ప్రార్థన చేశాను. యేసయ్యా, క్రైస్తవాన్ని గెలిపించు, నన్ను ఓటమి నుండి రక్షించు అని ఇంకా రెండో రోజు నుండి నా వంతు మొదలైంది. అంటే ఈయన వెళ్ళడానికి ముందు రాత్రి ఏం చేశాడు, ఈయన ప్రార్థన చేశాడనమాట. పూర్తిగా తయారీతో నేను రెండో రోజు డాక్టర్ గారి వద్దకు వెళ్ళాను. డాక్టర్ గారు నా మాట వినడం మొదలుపెట్టే ముందు 2 నిమిషాలు నన్ను అడిగి తీసుకున్నారు. మరియు నన్ను ఇలా అడిగారు, ఫాదర్ గారు, మీరు నిన్న రాత్రి ప్రార్థన చేసి ఉండాలే. అవును, చేశానన్నాను. నిజం చెప్పండి, ఏమని ప్రార్థన చేశారు? నాకు ఆశ్చర్యం వేసింది, నన్ను ఆయన ఈ ప్రశ్న ఎందుకు అడిగారని. నేను ప్రార్థన చేసేటప్పుడు వారు అక్కడ ఉన్నారా అనిపించింది. నేను, ఓ యేసయ్య, క్రైస్తవాన్ని గెలిపించు, నన్ను ఓడిపోనివ్వకు అని ప్రార్థించానన్నారు. ఆయన దీనికి జవాబుగా, మీ ప్రార్థన మీరు చేసిన వాగ్దానంలో అనుమానాన్ని రేకెత్తిస్తుంది. మీరైనా సరే నేనైనా సరే ఇలా ప్రార్థన చేయాలి. ఓ పరమ పవిత్రుడా అంటే మీరు అల్లా అని కూడా అనవద్దు, యేసయ్య అని కూడా అనద్దు. ఓ పరమ పవిత్రుడా, ఓ సృష్టికర్త అనండి. మా ఇద్దరిలో ఎవరు రుజు మార్గంలో ఉంటే మా ఇద్దరిని ఆ రుజు మార్గంలో నడిపించు అని మీరు ప్రార్థన చేయాలి. నిజంగా ఈ మాట న్యాయమైన మాట. నేను వాగ్దానం చేశాను, నేను ఎప్పుడూ ఈ విధంగానే ప్రార్థన చేస్తానని. ఇక నా మాటను మొదలుపెట్టాను. 1 గంట వరకు సాక్ష్యాలతో మాట్లాడాను. 1 గంట తర్వాత డాక్టర్ గారు కొన్ని విషయాలు అర్థం కాలేదు అన్నట్లు, ఫాదర్ గారు తప్పుగా అనుకోపోతే నేను వివరంగా అర్థం చేసుకోవడానికి స్పష్టీకరణ కోసం అని 2-3 ప్రశ్నలు నన్ను అడిగారు. ఆయన ఎలాంటి ప్రశ్నలు అడిగారంటే ఆ ప్రశ్నలకు నేను ఏమీ జవాబు చెప్పాలో తెలియక మొదటి రోజు తిరిగి వెళ్ళిపోయాను. రెండో రోజు కూడా నేను ప్రార్థించాను. ఓ సృష్టికర్త, మా ఇద్దరిలో ఎవరు హక్కు మీద ఉంటే వారి మార్గంలో నన్ను నడిపించు మరియు సన్మార్గం చూపించు అని ప్రార్థన చేశాను. రెండో రోజు కూడా నేను డాక్టర్ గారి వద్దకు వెళ్ళాను. అంటే ఇది మూడో రోజు అన్నమాట. మూడో రోజు కూడా డాక్టర్ గారు నాకు ప్రార్థన గురించి అడిగారు. నేను దేవుడా, మా ఇద్దరిలో ఎవరు హక్కుపై ఉంటే వారి మార్గంలో నన్ను నడిపించు అని ప్రార్థన చేశానన్నారు.
ఇప్పుడు కూడా మీరు మీ ప్రార్థన మన వాగ్దానానికి విరుద్ధంగా ఉంది అన్నారు డాక్టర్ గారు. మీరు ఇలా ప్రార్థించాల్సింది, ఓ పరమ పవిత్రుడా, ఓ సృష్టికర్త, మా ఇద్దరిలో ఎవరు హక్కు మీద ఉంటే వారి మార్గంలో మా ఇద్దరిని ఆ హక్కుపై నడిపించు, మా ఇద్దరినే కాదు ప్రతి మానవుడిని నడిపించు అని మీరు ప్రార్థన చేయాలి. ఇదే అసలైన సత్యం. ఇదే ఈ మాట నా మనసులో చొచ్చుకొని పోయింది, ఎందుకంటే ఇది అసలైన సిసలైన మరియు న్యాయమైన మాట. ఆ తర్వాత మళ్ళీ నా మాట మొదలైంది. మధ్యలో డాక్టర్ గారు కొన్ని ప్రశ్నలు అడుగుతుండేవారు. యేసువారి పేరు మరి యేసువారి పేరు మరి మరియమ్మ గారి పేరు వచ్చినప్పుడల్లా ఈసా అలైహిస్సలాం అల్లా ఆయనపై శాంతి కురియుగాక మరియు మరియమ్మ గారి మీద అల్లా యొక్క శాంతి కురియుగాక అని చెప్పి ఆయన ప్రస్తావించేవారు, సంభాషించేవారు చాలా మర్యాదగా. ఈ తరహా గౌరవప్రదమైన మర్యాదకరమైన సంభాషణ నాకు ఎంతో నచ్చింది. ఇలా ఒక వారం గడిచింది. ఈ వారంలో నేను ఆయనకు పుస్తకాలు ఇస్తూ ఉన్నాను. ఆయన వాటిని చదివేవారు కూడాని. పుస్తకాలు ఇచ్చాను అని చెప్పి వదిలిపెట్టేవారు కాదు, చదివేవారు. ఒక వారం తర్వాత నా దగ్గర చెప్పడానికి ఏమీ మిగలలేదు. డాక్టర్ గారి ప్రేమపరమైన ప్రవర్తన, ఆలోచింపజేసే ప్రశ్నలు నా క్రైస్తవ విశ్వాసాలని దృఢపరచడం మరియు బలపరచడానికి బదులు వాటిలో ఎన్నో మార్పులు చోటు చేసుకోవడం నేను గమనించాను. అలాగే ఎన్నో అనుమానాలను రేకెత్తించడం నేను గమనించాను. 8వ రోజు నేను వెళ్ళి డాక్టర్ గారికి నా మాట పూర్తయింది, ఇప్పుడు మీ వంతు అని చెప్పాను. ఒక రోజు ముందు నేను వారికి చెప్పి ఉండాల్సింది. ఆయన తయారు కావడానికి సమయం దొరికింది. కానీ సమయం కాని సమయంలో అలా చెప్పేసరికి ఆయన ఏ ఆరోపణ చేయలేదు సరికదా, వెంటనే తన మాటను చెప్పడం మొదలుపెట్టేశారు. మీ మనసుకి నా మనసుకి అంటే ఏమని చెప్పడం, అక్కడ ఏమని చెప్పారంటే, మీ మనసుకి నా మనసుకి మరియు అందరికీ కూడా తెలుసు ఇస్లాం ధర్మం ఒకటే అసలైన మోక్ష మార్గం అని. మరియు ఒక అరగంట ఇస్లాం గురించి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి, జగత్ ప్రవక్త చిట్ట చివరి ప్రవక్త గారి గురించి పరిచయం చేశారు. ఈసా అలైహిస్సలాం అంటే యేసుక్రీస్తు వారు మరియు మరియం అలైహిస్సలాం గారి గురించి ఖురాన్ ఏమంటుందో వివరించారు. ఒక 40 నిమిషాలు కూడా అవ్వలేదు, సత్యం తన ప్రభావం చూపించింది. అల్లాను రాజు చేసుకోవడానికి జీవితాన్ని గడిపేన అలాంటి వాడిపై అల్లా యొక్క జాలి మరియు అల్లా యొక్క కరుణ కురవడం మొదలైంది. నేను నా వాగ్దానం ప్రకారం ఇక ఏ సంకోచం లేకుండా డాక్టర్ గారి చేతులపై అక్కడికక్కడే ఇస్లాం స్వీకరించాను. కల్మా షహద్ లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం చదివి ఇస్లాంలో చేరిపోయాను. డాక్టర్ గారు నాకు దావూద్ అని పేరు పెట్టారు. మేమిద్దరం కూడా చాలా సంతోషించాము. నాకన్నా వారు సంతోషంగా ఉన్నారా లేక నేను వారికన్నా సంతోషంగా ఉన్నానా అనేది చెప్పడం చాలా కష్టము.
ఇక ఒక రాత్రి నేను పడుకునే ముందు నా మనసులో ఒక ఆలోచన జీవం పోసుకుంది. నేను ఎన్నో సంవత్సరాలుగా క్రైస్తవ ప్రచారం చేయడం ద్వారా ఎంతోమంది హిందువులను, బౌద్ధులను క్రైస్తవులుగా మార్చేయడం నాకు తప్పుగా అనిపించలేదు. మన వల్ల ఒకరికి హిదాయత్ అంటే సన్మార్గం దొరికితే అది మన మోక్షానికి మార్గం అవుతుంది. కానీ ఆ 18 మంది ముస్లింలను మార్గభ్రష్టులను చేయడం ఎంత పెద్ద నేరం అవుతుందో అన్న భయం నాలో మొదలైంది. నేను చాలా కంగారు పడ్డాను. రాత్రి నా మంచం నుండి లేచి ఎంతోసేపు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా క్షమాపణ వేడుకున్నాను. ఆ మరుసటి రోజున ఎలాగైనా 18 మందిని ఎలాగైనా నచ్చజెప్పి మళ్ళీ ఇస్లాం స్వీకరించేలా చేయాలనే చింతన మొదలైంది. నేను వారిని వెతికి వెతికి ఒక్కొక్కరిని కలుస్తూ వెళ్ళాను. ఒక విషయాన్ని మాత్రం వారు బలమైన కారణంగా పరిగణించారు. అదేమిటంటే నేను స్వయంగా క్రైస్తవాన్ని వదిలి ఇస్లాంను స్వీకరించడం. కానీ వారిలో ముగ్గురికి మాత్రం మిషన్ ఆర్థికంగా చాలా పెద్ద మొత్తం డబ్బును అందజేసింది. మరియు క్రైస్తవ అమ్మాయిలతో వివాహం కూడా జరిపించింది. వీరిని నచ్చజెప్పడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. రాత్రుల్లో అల్లా ఎదుట ఏడ్చేవాడని, పగలు వీరిపై కృషి చేసేవాడని. ఒక నెల కృషి చేసిన తర్వాత అల్హమ్దులిల్లా, అల్లాకు అన్ని పొగడ్తలు అల్లా కొరకే, వీరు తమ భార్యలతో సహా ఇస్లాంను స్వీకరించారు. వారి మనసులను అల్లా మార్చివేశారు. కానీ ముగ్గురు చిరునామా మాత్రం ఇప్పటి వరకు తెలియలేదు. వారిలో ఒకరు డ్రైవింగ్ కోసం అస్సాం నుండి వచ్చి ఉండేవారు. మిగతా ఇద్దరు కూడా పని కోసం ఇక్కడికి వచ్చారు. ఆ ముగ్గురిని కూడా ఇస్లాం నుండి తప్పించినందుకు ఆలోచన వస్తే నా నిద్రలు ఎగిరిపోయేవి. ఒకవేళ అనుకోకుండా వారు చనిపోతే వారు నరకానికి ఇంధనంగా మారిపోతారు. మరి నేను అల్లాకు ఏ ముఖం చూపించగలను? అల్లా నన్ను ఈ ముగ్గురు సోదరులను కలిసే మహాభాగ్యం కలిగించుగాక. ఆమీన్. డాక్టర్ గారు నన్ను బాధపడకు, ఇస్లాం స్వీకరించిన తర్వాత అన్ని పాపాలు క్షమించబడతాయని నచ్చజెప్పారు. అల్లా యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై విశ్వాసం, ఆయన పలుకులపై విశ్వాసం ప్రకృతి పరంగా ఒకానొక విషయం మనిషి మనసులో గూడు కట్టుకుపోయేలా చేస్తుంది. అందువలన ఆ ముగ్గురి బాధ నన్ను కలిచివేయసాగాయి. ఇక నేను గయా ఇస్తిమా నుండి 4 నెలల జమాత్కు వెళ్ళిపోయాను అల్లా మార్గంలో. అల్హమ్దులిల్లా నాకు ఎంతో లాభం కలిగింది. 4 నెలల్లో నేను ఖురాన్ నాజరా పూర్తి చేశాను, అంటే చూసి చదవడం నేర్చుకున్నాను. ఇంగ్లీష్ తర్జుమా, ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఖురాన్ కూడా చదివాను. అలా చాలా పుస్తకాలు చదివాను. 4 నెలల్లో మేము సగం సమయం ఢిల్లీలోనే పూర్తి చేసాం. ఇస్లాంకు సంబంధించిన పుస్తకాలు నాకు చాలా సులువుగా లభిస్తుండగా నేను ఒకటి తర్వాత ఒకటి చదువుకుంటూ ఇస్లాంను ఇంకా లోతుగా అర్థం చేసుకున్నాను. జమాత్ నుండి రాగానే నేను కటక్ వెళ్ళాను. ఒడిశాలోని కటక్ వెళ్ళాను. మా అమ్మగారు విశ్వాసం తీసుకురాలేదనే చింతన నన్ను ఎంతగానో కలవరపెట్టింది. జమాత్లో కూడా ఆమె కోసం ప్రతిరోజు కూడా ఎంతో దువా చేశాను. నేను జమాత్ నుండి ఇంటికి వెళ్ళే 10 రోజుల ముందే నా యొక్క మాతృమూర్తి తుది శ్వాసను విడిచారని, అంటే చనిపోయారని తెలిసింది.
వారిని క్రైస్తవ మత ఆచారాల ప్రకారం క్రైస్తవుల శ్మశానంలో అంతిమ సంస్కరణలు చేయబడ్డాయని తెలిసింది. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నా మాతృమూర్తి చనిపోవడం కన్నా నాకు ఆమె కలిమా చదవకుండానే, అంటే విశ్వాసం తీసుకురాకుండానే చనిపోవడం నన్ను కలచివేసింది. చాలా రోజుల వరకు నేను ఇంటి నుండి బయటకు రాలేదు. మసీదు తలుపు మూసివేసి ఎంతో ఏడ్చేవాడిని. నేను అల్లాను ఆరోపించేవాడిని. ఓ అల్లా, నేను మీ మార్గంలో నా తల్లి సన్మార్గం కోసం ఎంతో దువా చేశాను కదా, కానీ ఆమె ఈమాన్ విశ్వాసము తీసుకురాకుండానే ఈ ప్రపంచం నుండి వెళ్ళిపోయారు. మా తల్లిగారి సమాధి వద్దకు వెళ్ళి ఎన్నో గంటల వరకు ఏడుస్తూనే ఉండేవాడిని. ఒకరోజు మా అమ్మగారి సమాధి వద్దగా ఏడుస్తూ ఏడుస్తూ నాకు తెలియకుండానే సమాధి దగ్గర నిద్రపోయాను. కలలో మా అమ్మగారిని చాలా మంచి పరిస్థితుల్లో చూశాను. కలలో మా అమ్మగారు నాతో, నాయనా, నువ్వు నా చెల్లెలు అంటే మీ పిన్ని వద్ద కలవడానికి వెళ్ళలేదా? తన వద్దకు తప్పకుండా వెళ్ళమని చెప్పింది. మా అమ్మగారి జ్ఞాపకాలు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి, నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. కల నుండి తేరుకోగానే భువనేశ్వర్ వెంటనే వెళ్ళి మా పిన్నిని కలవాలనుకున్నాను. ఎందుకంటే కనీసం ఆవిడైనా విశ్వాసం తీసుకొచ్చి ఈమాన్ నుండి దూరం కాకూడదనే నా చింతన. వెంటనే భువనేశ్వర్ వెళ్ళాను. నా పిన్నిని కలిశాను. వారి పరిస్థితి పూర్తిగా మారిపోవడం గమనించాను. పిన్ని నన్ను చూడగానే నన్ను హత్తుకుని ఏడుస్తూ, నిన్ను నేను ఎంతగానో గుర్తు చేసుకున్నాను తెలుసా అంది. నాకు ఎందుకో మీ అమ్మను చూడాలనిపించింది. వెంటనే అమ్మ దగ్గరికి వెళ్ళగా మీ అమ్మ చాలా అనారోగ్యంతో ఉంది, అందుకే మీ అమ్మ సేవ చేయడానికి నేను ఆమె దగ్గరే ఉండిపోయాను. తను చనిపోయే ముందు శుక్రవారం రోజున, అంటే జుమ్మా రోజున, ఆమె చాలా సంతోషంగా ఉంది. నన్ను పిలిచి, చెల్లి, ఈరోజు నేను కలలో యేసుక్రీస్తు వారిని చూశాను అంది. యేసయ్య నాతో, యేసుక్రీస్తు వారు నాతో మాట్లాడారు. నీ కుమారుని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా స్వీకరించాడు. నేను సిలువ వేయబడలేదు. ఆకాశంలో నన్ను ఎత్తుకోబడడం జరిగింది. ఎందుకంటే నేను మళ్ళీ వచ్చి సత్యమైన ధర్మం ఇస్లాం అని అందరికీ తెలియపరచడానికి. ఇప్పుడు నేను నీకు ఇస్లాం యొక్క కలిమాని చదివించడానికి వచ్చాను. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా నిన్ను కలిమాని చదివించడానికి నన్ను నీ కలలో పంపించారు. మీ అమ్మ నాతో అంది, యేసయ్య అంటే ఈసా అలైహిస్సలాం గారు ఆ కలిమాను నాతో మూడు లేక 4 సార్లు చదివించారు. ఆ కలిమా నాకు గుర్తుండిపోయింది. నాతో ఈసా అలైహిస్సలాం గారు యేసుక్రీస్తు వారు నీకు ఈ చావు ఈ కలిమా పైనే రావాలి, దీన్ని స్మరిస్తూ ఉండు, చనిపోయిన తర్వాత నీకు మోక్షం దొరుకుతుంది, మరి స్వర్గప్రవేశం కలుగుతుంది అని అన్నారు. ఈ కల చూసిన వారం రోజుల తర్వాత మీ అమ్మ చనిపోయిందిరా. చనిపోయే ముందు ఆమె ఈ కలిమానే చదువుతూ చదువుతూ చనిపోయిందిరా అని మా పిన్ని నాకు తెలియపరిచింది. నేను మీ అమ్మ చనిపోయిన 2 రోజులకు ఈ విషయం ఒక మసీదు గురువుగారికి తెలిపాను. వారు ఇద్దరు వ్యక్తులను తీసుకొచ్చి నీ తల్లి సమాధి వద్ద జనాజా నమాజు చదివించారు.
అందుకే నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను. నువ్వు వచ్చినట్లయితే ముస్లింగా మారి ఉంటే నేను కూడా తప్పకుండా నీ చేతుల మీద ఆ కలిమాను చదవాలని నిరీక్షిస్తున్నాను. నేను నా పిన్నిని ఎంతో సంతోషంతో ఆనందంతో హత్తుకుని ఏడ్చాను. నేను ముస్లింను ఎలా అయ్యాను అనే వృత్తాంతాన్ని మొత్తం వినిపించి త్వరగా కలిమా చదువుకోమని చెప్పాను. నేను స్వయంగా ఆమెకు కలిమాను చదివించాను. ఆమె వెంటనే కలిమా చదివింది. మా అమ్మగారు ఇస్లాం స్వీకరించినందుకు ఎంత సంతోషంగా ఉన్నానంటే నేను నా మాటల్లో చెప్పలేను. అందుకే అల్లాహ్ నాకు ఇచ్చిన వరాన్ని కృతజ్ఞతగా ప్రతి సోమవారం గురువారం నేను ఉపవాసాలు ఉంటున్నాను. అలాగే ప్రతిరోజు 20 రకాతులు నఫిల్ నమాజ్ ధన్యవాదాలుగా అల్లాహ్ సుబ్హానహు తఆలా మా అమ్మగారికి ఇస్లాం స్వీకరింపజేసిన సంతోషంతో నాగా లేకుండా ఇప్పటికి కూడా నేను చదువుతున్నాను. ఇక మా డాక్టర్ సమయంలో మౌలానా గారి దగ్గరకు బెంగాలీ మూసాబాయి వచ్చి ఉన్నారు. ఆయన ఎక్కడో కొండలో చేస్తున్న కృషి గురించి వివరాలు వినిపించారు. అంటే ట్రైబల్ ఏరియాలో చేస్తున్నారన్నమాట. అస్సాం మరి మణిపూర్ కొండల్లో ఎలాంటి మనుషులు జీవిస్తున్నారంటే జంతువుల్లాగా నగ్నంగా జీవితాన్ని గడుపుతున్నారు. నేను మౌలానా గారితో నాకు అక్కడ కృషి చేసే అవకాశం ఇవ్వండి అని కోరాను. ఆయన ఎంతో సంతోషంగా ఒప్పుకున్నారు. నేను ఈ మధ్య అక్కడే పనిచేస్తున్నాను. అల్హమ్దులిల్లా అక్కడి వారందరూ బట్టలు వేసుకోవడం మొదలుపెట్టారు. నేను చాలా వరకు వారి భాషను కూడా నేర్చుకున్నాను. మరియు అక్కడే నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక స్త్రీని వివాహం కూడా చేసుకున్నాను. ఆమె కూడా నేను ఇచ్చిన దావత్ వల్లే అల్హమ్దులిల్లా ఆమెకు అల్లాహ్ సుబ్హానహు వతఆలా సన్మార్గాన్ని ప్రసాదించాడు. అక్కడ కృషి చేయడానికి చాలా పెద్ద మైదానం ఉంది. నాతో పాటు ఇప్పుడు ఒక జమాత్ అక్కడ తయారైపోయింది. అల్హమ్దులిల్లా అల్లాహ్ తలుచుకుంటే ఈ ప్రాంతంలో మాకు ఊహించలేనంత విజయాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రసాదిస్తాడు ఇన్షా అల్లాహ్. మా మౌలానా గారు ఎప్పుడూ చెబుతూ ఉంటారు, ఈ ప్రపంచంలో దాయిగా అంటే దావత్ ఇచ్చేవాడుగా, ఇస్లాం యొక్క ధర్మాన్ని ప్రచారం చేసేవాడుగా బతుకు, లేకపోతే మధువుగా ఇతరులు వచ్చి నీకు ఇతర మతాల గురించి చెప్తే వినేవాడిగా ఉండిపోతావు. దాయిగా బ్రతికినట్లయితే ఒక దాయి నీ దగ్గరకు వస్తే అతను కూడా ఇస్లాం ధర్మం యొక్క సత్యానికి, హక్కుతత్వానికి తల వంచాల్సిందే. దావత్ పని కన్నా హృదయాలను జయించే ఆయుధం మరొకటి లేదు. ఈ ఆయుధం ఎప్పుడూ గురి తప్పదు. దావత్ కేవలం జాలి చూపించడం కాదు, జాలితో పాటు హక్కును కూడా, సత్యాన్ని కూడా దావత్ ఇవ్వాలి. అప్పుడే ఆ దావత్కి పరమార్థం. ఎలాగైతే మీకు నేను నా క్రైస్తవ వృత్తాంతాన్ని వినిపించానో అలాగే దావత్ హక్కుదైతే దానిని ఎవరూ ఎదుర్కోలేరు. దావత్ అనే ఆయుధం ముందు ప్రపంచంలోని ఎంత పెద్ద బలమైనా సరే తన ఆయుధాలతో పాటు తలను దించుకోవాల్సిందే. దావత్కున్న ఈ గొప్ప బలాన్ని గుర్తుపట్టండి మరియు నా కోసం దువా చేయండి. ఇన్షాల్లా అల్లా నన్ను దావత్ యొక్క ఉద్దేశాలలో సాఫల్యం ప్రసాదించాలని. ఆమీన్. ఇంటర్వ్యూ అక్టోబర్ 2005లో అర్మగన్ అనే మాసపత్రికలో ప్రచురించబడింది.